విజయవాడ కానూరులో అండి మనకి నవత ట్రాన్స్పోర్ట్ రోడ్లో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా బెస్ట్ బడ్జెట్లో అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి నవత ట్రాన్స్పోర్ట్ రోడ్లో అయితే వస్తుందండి కానూరులో. ఫ్లాట్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ వస్తుంది అన్నమాట. ఫ్లాట్ వచ్చేసి మనం ఎస్ఎఫ్టీ చూసుకుంటే సెవెన్ సిక్స్టీ త్రీ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడెడ్ వచ్చేసి ముప్పై ఎనిమిది గజాలు అయితే ఇస్తున్నారు. థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారండి. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎబో అయితే ఉంటుంది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ అండి, కేవలం పదిహేడు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రైస్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి సెవెంటీన్ ల్యాక్స్. మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ పదిహేను అండి. పదహారో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ పదిహేను లాస్ట్ డేటు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడ ప్రసాదంపాలెం అండి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఫ్లాట్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందన్నమాట. సో మనకి వికాస్ స్కూల్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుంది. సో ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి లెవెన్ ఫిఫ్టీ త్రీ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అన్డివైడెడ్ చూసుకుంటే మనకి నలభై గజాలు అయితే ఇస్తున్నారండి. ఒక టూ బిహెచ్కే ఫ్లాట్కి నలభై గజాలు ఇవ్వటం అనేది చాలా రేర్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. ఇక ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పంతొమ్మిది అండి. మనకి ఇరవయో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ పంతొమ్మిది లాస్ట్ డేటు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ముప్పై నాలుగు లక్షల పన్నెండు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చని మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడ కానూరులో అండి ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి కానూరులో అండి రామచంద్ర నగర్లో అయితే వస్తుందన్నమాట.
మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రెడీగా ఉంది బ్యాంక్ ఆక్షన్లో. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి నైన్ థర్టీ ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఇరవై నాలుగు గజాలు అయితే ఇస్తున్నారు. మనకి ఆటో నగర్కి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ప్రాపర్టీ వచ్చేసి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ పద్దెనిమిది అండి. మనకి పంతొమ్మిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పద్దెనిమిది లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే పదిహేను లక్షల తొంభై ఒక్క వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. పదిహేను లక్షల తొంభై ఒక్క వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మీలో ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అప్లో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడ పోరంకిలో అండి, అంటే మనకి బందర్ రోడ్డుకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా బాగుంది అపార్ట్మెంట్ కూడా, చాలా రీసెంట్ కన్స్ట్రక్షన్ అండి. సో ఇందులో మనకి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రెడీగా ఉంది. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి లెవెన్ ఫార్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి బందర్ రోడ్డు కన్నా జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపు అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ ఇరవై ఎనిమిది అండి. మనకి ఇరవై తొమ్మిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది లాస్ట్ డేట్ అనమాట. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ముప్పై రెండు లక్షల యాభై తొమ్మిది వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, ముప్పై రెండు లక్షల యాభై తొమ్మిది వేలు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డేట్కి విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
గుంటూరు సిటీలో అండి మనకి ఆనందపేటలో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి లెవెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే ఉంది. లెవెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి నలభై ఏడు గజాలు అయితే ఇస్తున్నారు. ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదహారు, మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పదహారు లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఇరవై నాలుగు లక్షల పదివేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇరవై నాలుగు లక్షల పదివేల నుంచి మనకి గుంటూరు ఆనందపేటలో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఇలా అన్నిటికి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అండి. మిస్ చేసుకోమాకండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడ సిటీకి దగ్గరలో అండి మనకి వణుకూరులో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా చాలా తక్కువ రేట్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి జస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపు అయితే ఉంటుందన్నమాట. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి ముప్పై ఐదు లక్షల పైన అయితే ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చింది. సో ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి థౌజండ్ నైంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి నలభై ఏడు గజాలు అయితే ఇస్తున్నారు. యూజువల్గా టూ బిహెచ్కే ఫ్లాట్కి ఒక twenty five to thirty square yards అయితే అన్డివైడ్ షేర్ ఇస్తారండి. కానీ ఇక్కడ మనకి నలభై ఏడు గజాలు అయితే ఇస్తున్నారండి. చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ, అది కూడా మనకి చాలా బడ్జెట్లో వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి కేవలం పంతొమ్మిది లక్షల యాభై మూడు వేలకైతే స్టార్ట్ అవుతుంది బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే డిసెంబర్ పదహారు, మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. డిసెంబర్ పదహారు లాస్ట్ డేట్ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అబోవ్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడలో అండి చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి ప్రసాదం పాలు అయితే వస్తుందండి. విజయవాడలో ప్రసాదం పాలు అయితే వస్తుందండి. సో మనకి సాయిబాబా టెంపుల్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుందండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. అలాగే ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి పదిహేడు గజాలు అయితే ఇస్తున్నారండి. Seventeen square yards undivided share అయితే ఇస్తారు. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చి బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ ఇరవై ఏడు అండి. మనకి ఇరవై తొమ్మిది అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఏడు లాస్ట్ డేట్ అనమాట. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి పంతొమ్మిది లక్షల ఎనభై వేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ ఇది పంతొమ్మిది లక్షల ఎనభై వేలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మీలో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడలో అండి మనకు ఒక ప్రైమ్ ఏరియాలో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి వైఎస్ఆర్ ఫ్లైఓవర్ ఉంది కానీ దాని పక్కనే అయితే వస్తుంది అన్నమాట అపార్ట్మెంట్. వైఎస్ఆర్ కాలనీ దగ్గరలో అయితే వస్తుందండి. సో మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రెడీగా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఎస్ఎఫ్టీ చూసుకుంటే రెండు వేల రెండు వందల అరవై రెండు ఎస్ఎఫ్టీ అండి. Two thousand two hundred sixty two S F T వస్తుంది. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి సెవెంటీ వన్ స్క్వేర్ యార్డ్స్ అండి. డెబ్బై ఒక గజాలు అన్డివైడ్ షేర్ అయితే ఇస్తున్నారు. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా చాలా బాగుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ ముప్పై అండి. మనకి ముప్పై ఏడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ముప్పైన లాస్ట్ డేట్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే యాభై ఐదు లక్షల తొంభై ఎనిమిది వేలు అండి స్టార్టింగ్ ప్రైజు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. అలాగే ఈ అపార్ట్మెంట్కి మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడ యనమల కుదురులో అండి మనకి రామలింగేశ్వర టెంపుల్ దగ్గరలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో మంచి ఏరియాలో అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి యనమల కుదురు రామలింగేశ్వర టెంపుల్ దగ్గర అయితే వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. మనం ఎస్ఎఫ్టీ చూసుకుంటే అండి నైన్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. మన కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట, నైన్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి ముప్పై ఏడు గజాలు అయితే ఇస్తారండి. Thirty seven square yards undivided share అయితే వస్తుందన్నమాట. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఇక ఈ ప్రాపర్టీ మన మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి ఒక ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఎనిమిది లక్షల దాకా అయితే ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ అండి కేవలం పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు వేలకైతే స్టార్ట్ అవుతుందన్నమాట ప్రైజు. పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు వేలు అండి స్టార్టింగ్ ప్రైజు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి డిసెంబర్ పదిహేడు అండి. మనకి పద్దెనిమిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పదిహేడు లాస్ట్ డేట్ అనమాట. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడ యనమల కుదురులో అండి ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా బడ్జెట్లో అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీని లొకేషన్ చూసుకుంటే మనకి యనమల కుదురులో అయితే వస్తుందండి. యనమల కుదురు మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి సెవెన్ ఫార్టీ టూ ఎస్ఎఫ్టీ అండి, విత్ కార్ పార్కింగ్ కూడా ఉంది మనకి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి ముప్పై ఏడు గజాలు అయితే ఇస్తారండి. థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే డిసెంబర్ పదిహేడు అండి. మనకి పద్దెనిమిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పదిహేడు లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే పద్దెనిమిది లక్షల ఇరవై ఏడు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. పద్దెనిమిది లక్షల ఇరవై ఏడు వేల నుంచి చాలా చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడ యనమల కుదురులండి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ఈ ఫ్లాట్ కూడా, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి యనమల కుదురు అండి, శివపార్వతి నగర్లో అయితే వస్తుంది. వాటర్ ప్లాంట్ రోడ్ అంటారండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మన టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే సిక్స్ సెవెంటీ సెవెన్ ఎస్ఎఫ్టీ అండి, ఆరు వందల డెబ్బై ఏడు ఎస్ఎఫ్టీతో వస్తుంది. అలాగే అండివై షేర్ వచ్చేసి ఇరవై ఆరు గజాలు అయితే ఇస్తున్నారండి. ఈ ఫ్లాట్కి ఓన్లీ మనకి బైక్ పార్కింగ్ అయితే ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి ఒక ఫ్లాట్ ధర వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అబోవ్ అయితే ఉంటుంది. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి అండి రామలింగేశ్వర టెంపుల్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే వస్తుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్ అండి డిసెంబర్ పదహారో తారీఖు, మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. డిసెంబర్ పదహారు లాస్ట్ డేట్ అనమాట. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే పదిహేడు లక్షల నలభై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, పదిహేడు లక్షల నలభై వేల నుంచి. మీలో ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఒక ఫ్లాట్ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూసేసుకోవచ్చండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. విజయవాడలో అండి మనకి గొల్లపూడిలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు అక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారం ఒక ప్రాపర్టీ కొనాలంటే అండి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయితే అవుతుంది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ అండి అతి తక్కువ ధరకైతే అయితే సేల్కి అయితే రావడం జరిగింది, మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి గొల్లపూడిలో అండి పంచాయతీ ఆఫీస్ దగ్గర అయితే వస్తుంది. అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే ఉంటుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే లెవెన్ ఫార్టీ సిక్స్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి ఇరవై ఏడు గజాలు అయితే ఇస్తారండి, twenty seven square yards. So మనకి నేషనల్ హైవే కూడా జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో నేషనల్ హైవే అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆప్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకున్నాక మనకి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే ఉంటుంది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది. కానీ ఇప్పుడు మనకి ఇంత తక్కువ ధరకైతే రావడం జరిగిందండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డేట్కి విజిట్ చేపిస్తాము. ఇక ఈ ప్రాపర్టీకి లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ ఇరవై అండి. మనకి ఇరవై మూడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవై తారీఖు లాస్ట్ డేటు. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. Thanks for watching.